Praise the Lord. ఈ శ్రమల ధ్యానాలలో యేసు మన కోసం శిలువ పైన మరణించిన శ్రమల ధ్యానాలు చేసుకుంటూ విశ్వాసంలో ప్రార్థనలో ఎదగటానికి ఎంతో గొప్ప అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు వాక్యంగా కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం కనుక చూస్తే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. దావీదు దేవునికి దగ్గర అవటానికి తన పాపములు తెలుసుకొని రాస్తున్న కీర్తన ఇది. దావీదు పాపం చేశాడు. పాపము కప్పుకోవడానికి మరలా పాపం చేశాడు, హత్యలు చేశాడు. ఇవన్నీ ఇంక సమస్య పోయినాయి, నేను చేసిన పాపం ఎవరికి తెలియదు అనుకున్నాడు. కానీ పైనుంచి మనల్ని చూస్తున్న దేవుడు దావీదుకు తన పాపము తెలిసేటట్లు చేశాడు. దావీదుని దేవుడు ప్రేమించాడు కాబట్టి తన పాపమును గ్రహించటానికి దేవుడు సహాయం చేశాడు. వెంటనే దావీదు ఎక్కడ మాత్రము ఆలస్యం చేయకుండా తనను తను సరి చేసుకోవడానికి నిర్ణయాన్ని తీసుకున్నాడు. కాబట్టి దేవునికి స్నేహితుడిగా అవ్వాడు. తన యొక్క పాప జీవితాన్ని వదిలేయటానికి సిద్ధపడ్డాడు, వదిలేశాడు. దేవునికి స్నేహం చేస్తూ దేవునికి మంచి స్నేహితుడిగా ఎదిగాడు. ఈ శ్రమల ధ్యానాల్లో మన ముందు ఒక మంచి అవకాశం దేవుడు దయచేశాడు. మనం చేస్తున్నవి తప్పులు అని తెలిసి కూడా కప్పిపుచ్చుకొని ముందుకు వెళ్లకుండా వదిలేసి పాపముల దగ్గర నుంచి మనం దూరంగా జరగటానికి ఇది గొప్ప అవకాశం. కాబట్టి దేవుడు ఇస్తున్న మరి ఒక పిలుపుని విందాం. దేవునికి పిలుపుకి అంగీకరించి ఆయనకు లోబడదాం. దేవా, నా పాపములు క్షమించు, నా యందు శుద్ధ హృదయం దయచేయమని దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. అటువంటి గొప్ప జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. పరిశుద్ధుడైన యేసయ్య, మా యందు శుద్ధ హృదయం దయచేయండి నాయన. మేము ఎంత గొప్పవారం అనుకున్నప్పటికీ మా హృదయములు నీ ముందు మురికి గుడ్డల వలె ఉన్నాయి నాయన. మమ్మల్ని శుభ్రం చేయండి, హిమం వల్లే తెల్లగా నీ యందు సరిచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.